అందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు. ఈరోజు మనం ఈ తరగతిలో 9వ తరగతి తెలుగు వాచకం నుండి గద్య భాగము నుండి మొదటి పాఠమైనటువంటి ఇల్లలకగానే అనేటువంటి పాఠ్యాంశాన్ని మనం బోధించుకుందాము. మరి విద్యార్థులకి ఉపాధ్యాయులకి కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. టెట్ డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వారు ఈ పాఠ్యాంశాన్ని నేను లైన్ టు లైన్ బోధిస్తున్నాను కాబట్టి జాగ్రత్తగా వినండి. ఇల్లు అలకగానే ఈ పాఠం యొక్క మరి రచయిత్రి ఎవరంటే, ఈ పాఠాన్ని రాసినటువంటి రచయిత్రి పి సత్యవతి గారండి. పి సత్యవతి గారు చాలా చక్కని రచయిత్రి, ఎన్నో కథలు రాసినటువంటి రచయిత్రి. ఈ కథ చదువుతున్నప్పుడే మనకి చాలా ఆసక్తిగా ఉంటుంది. ఈ పాఠం యొక్క ప్రక్రియ కథానిక. ప్రక్రియ ఏంటంటే కథానిక, కథానిక చక్కని కథ. ప్రక్రియ ఏంటండి? కథానిక. ఇతివృత్తము స్త్రీ చైతన్యం, స్త్రీ చైతన్యం. ఈ రెండు అంశాలను గుర్తుపెట్టుకోండి అభ్యర్థులు. ఇల్లు అలకగానే అనేటువంటి పాఠం యొక్క ప్రక్రియ కథ, దాన్ని మనం కథానిక అంటాం. అంటే కథ, కథానిక అనేవి నేడు పర్యాయ పదాలుగా వాడుతున్నాం కాబట్టి ఇల్లు అలకగానే అనేటువంటి పాఠము కథానిక ప్రక్రియకి చెందినది. ఇతివృత్తం ఏంటండి? స్త్రీ చైతన్యము. చైతన్యం అనే మాటకి అర్థం మరి తెలివి అనేటువంటి ఒక అర్థం ఉంది, నిఘంటు అర్థం. కాబట్టి ఇందులో ఎంత చదువుకున్నా స్త్రీలు ఎన్ని తెలివితేటలున్నా సరే వారు కుటుంబ బాధ్యతల్లో పడి వారి పేరు కూడా మర్చిపోయేటువంటి పరిస్థితిలో ఈ పాఠము సాగుతూ ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి సన్నివేశాలతో ఈ కథానిక ప్రక్రియ నడుస్తూ ఉంటుంది. ప్రక్రియ ఏంటండి? కథానిక, ఇతివృత్తము స్త్రీ చైతన్యము. ఈ పాఠము రాసినటువంటి రచయిత్రి పి సత్యవతి గారు. ఈ పాఠం యొక్క పేరేంటండి? ఇల్లు అలకగానే. ఎంత చక్కగా ఉందో ఆ పేరు కూడా, ఇల్లు అలకగానే. తర్వాత చెప్పండి మీరు ఏమంటారు? పండగ కాదు. ఎస్, ఇల్లు అలకగానే పండగ కాదు అనేటువంటి సామెత మనకుంది. దాన్ని ఆంగ్లంలో ఏమని పేరుతో పిలుస్తారా చూడండి, one swallow doesn't make summer. One swallow doesn't make summer. ఇల్లు అలకగానే పండగ కాదు. కాబట్టి మనం ఈ అంశాన్ని అనేకమైన అంశాలకు మనం జోడించవచ్చండి. ఉద్యోగానికి ప్రిపరేషన్ స్టార్ట్ చేయగానే పండగ కాదు, దాని అంతం వరకు నిలబడి, ఆరంభం నుంచి అంతం వరకు నిలబడి పట్టుదలతో కసితో చదవాలి. ఈ పాఠం కూడా మనకి ఇగో one swallow doesn't make summer, ఇల్లు అలకగానే పండగ కాదు. One swallow doesn't make summer అనే మరి సామెతకు తెలుగులో అర్థాన్ని గుర్తించమన్నప్పుడు ఇల్లు అలకగానే పండగ కాదు. ఓకేనండి, మంచి సామెత మీరు నేర్చుకున్నారు ఈ పాఠం ద్వారా. ఈ పాఠము చెప్పుకునే ముందు అమ్మ జేజీ అనేటువంటి ఒక శీర్షికతో కవితను ఇవ్వడం జరిగింది. ఆ కవితను కూడా నేను మీకు చదివి వినిపిస్తాను. తదుపరి పాఠంలోకి వెళ్దాం. అమ్మ జేజీ. అమ్మ జేజీ అంటే ఇక్కడ అర్థం మనకి నాయనమ్మ, అమ్మమ్మ అనేటువంటి అర్థాలు కూడా మనకున్నాయి. ఎవరైనా సరే నాయనమ్మ అయినా అమ్మైనా అత్తగారైనా సరే ఒకప్పుడు అమ్మే. అదే తెలంగాణ మాండలికంలో జేజీ అంటే తాతమ్మ అనేటువంటి అర్థం కూడా మనకి ఉంది. ఇక్కడ అమ్మ ఎవరైనప్పటికీ అమ్మే. ఓకేనా? అమ్మ గురించి ఒక చక్కని కవిత ఇక్కడ రాయడం జరిగింది. ఈ కవితలో తల్లి తన బిడ్డల్ని ఎలాగా చక్కగా సంరక్షిస్తుందో చూడండి, ఎంత ప్రేమగా చూస్తుందో. పెరట్లో అమ్మ పిండి రుబ్బుతోన్న సవ్వడే మాకు కోడికోతయ్యేది. మేల్కొని వళ్ళు విరుచుకుని బుడ్డి దీపం ముందు కూర్చుంటే అమ్మే పుస్తకమై మా ముందు తెరచుకునేది. అమ్మ గొప్పతనం కూడా ఇందులో మనకి తెలుస్తుంది. తెల్లవార్లు యంత్రమై గరగరలాడుతూ అలసిపోయిన అమ్మ మాకు మస్తిష్కములో అక్షరమై విచ్చుకునేది. వేసవి ఒంటిపూట బడులప్పుడు విరామ సమయములో మామిడి చెట్ల కింద విప్పిన టిఫిన్ బాక్సులోంచి గుప్పున ఉప్మావాసమై అమ్మ మా కడుపు తడిమేది. పాఠం గడగడా చదివేస్తున్నప్పుడు, ప్రశ్నలకు జవాబులు టక్కున చెబుతున్నప్పుడు అమ్మ మెచ్చుకోలు చూపులే మాకు ప్రశంసా పత్రాలయ్యేవి. అమ్మ నోట్లోంచి ఏ ప్రశంస వచ్చినా సరే బిడ్డలకి ఎంత ఆనందమో. అమ్మ రాత్రి ఎప్పుడు నిద్రపోయేదో, తెల్లవారుజామున కొత్త పుస్తకపు వాసన లాంటి అమ్మ పిలుపుతో విద్యార్థులుగా మేల్కొనేవాళ్ళం. ఎంత చక్కని కవిత అండి. అమ్మ పిలుపు. అమ్మ రాత్రి ఎప్పుడు నిద్రపోయేదో, తెల్లవారుజామున కొత్త పుస్తకపు వాసన లాంటి అమ్మ పిలుపుతో విద్యార్థులుగా మేల్కొనేవాళ్ళం. హృదయంతో ఎవ్వరూ మాట్లాడలేరు ఒక్క అమ్మ తప్ప. హృదయంతో ఎవ్వరూ మాట్లాడలేరు ఒక అమ్మ తప్ప. అమ్మ ఒక్కరితే హృదయంతో మాట్లాడుతుంది, ప్రేమతో మాట్లాడుతుంది, అనురాగంతో మాట్లాడుతుంది. అమ్మలాగా ఎవ్వరూ కూడా ఆప్యాయంగా మాట్లాడలేరు. హృదయంతో ఎవ్వరూ స్పర్శించలేరు, ఒక్క అమ్మకు అర్థం తెలిసిన వాళ్ళు తప్ప. ఒక్క అమ్మకు అర్థం తెలిసిన వాళ్ళు తప్ప. ఇప్పుడు మాకు ఏవో ఆశలు, ఏవేవో ఆశయాలు ఉన్నాయి, కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు అమ్మకు మేమే ఆశాదీపాలం. అమ్మ మేం నిర్మించుకున్న జీవితాలకు పునాది. అమ్మ మేం నిర్మించుకున్న జీవితాలకు పునాది.
గాలికి ఆరిపోకుండా దీపం చుట్టూ కట్టిన చేతుల దడి దీపమై తానెన్ను దీపాలను వెలిగించిందో అమ్మ మా పసితనంలో దీపాన్ని చూపించి జేజీ దండం పెట్టమని చెప్పేది. ఆ దీపములో అమ్మే మాకెప్పుడు కనిపించేది. ఆ దీపములో అమ్మే ఎప్పుడు మాకు కనిపించేది. అమ్మ మా పసితనంలో దీపాన్ని చూపించి జేజి దండం పెట్టమని చెప్పేది. ఆ దీపములో అమ్మే మాకెప్పుడూ కనిపించేది. అమ్మ ఎప్పుడూ మాకు దీపములో వెలుగులా కనిపించేదని ఈ అద్భుతమైనటువంటి కవిత శీర్షికను రాసినటువంటి కవి ఆప్త చైతన్య గారండి. అమ్మ జేజే అనేటువంటి కవితను రాసింది ఎవరని అడిగితే ఆప్త చైతన్య గారు. ఇదొక్కటి గుర్తుంచుకుంటే సరిపోద్ది, ఓకేనా? మరి అభ్యర్థులందరూ కూడా 9వ తరగతి పాఠ్య పుస్తకాన్ని వీలుంటే మీ దగ్గర ఉంచుకొని ఈ పాఠ్యాంశాన్ని వినాలని మనవి చేస్తున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ చెబుతున్నప్పుడు ఎదురుగుండా మీకు టెక్స్ట్ బుక్ అని ఉంటే ఇంకా ఈజీగా సులువుగా అర్థమైపోద్ది, ఓకేనా? మరి ఇల్లలకగానే అనేటువంటి పాఠ్యాంశం యొక్క ఉద్దేశము, ప్రతి మనిషికి కొన్ని అభిరుచులు ఉంటాయి. ప్రతి మనిషికి కొన్ని అభిరుచులు, అభిరుచులు అంటే కొన్ని ఇష్టాలు ఉంటాయి. ఆడవాళ్ళు పెళ్ళైపోగానే ఇల్లు చక్కదిద్దడంలో లీనమైపోతారు. బరువు బాధ్యతలతో వంటింటి కుందేళ్ళైపోతారు. వాళ్ళు ఎప్పుడైతే పెళ్ళైపోయిందో ఈ సర్వస్వము నాదే, ఈ కుటుంబం అంతా నాదే, ఈ అత్తగారు ఫ్యామిలీ అంతా నాదే అని వారు పాపం ఎంతో శ్రమిస్తూ ఉంటారు. బరువు బాధ్యతలతో వంటింటి కుందేళ్ళైపోతారంట. ఎస్, ఇంటి పనులలో పడి కోరికలకు కళ్ళెం వేసుకుంటారు. ఆ ఇంటి పనులలో బరువు బాధ్యతలతో వారికి ఉన్నటువంటి కోరికలను కూడా విడిచిపెట్టేస్తారు. అభిరుచులను అటకెక్కిస్తారు. వారికి ఉన్న ఇష్టాయిష్టాలను విడిచిపెట్టేస్తారు. అటకెక్కేస్తారంటే ఇంకా ఆ రోజు నుంచి విడిచిపెట్టేస్తారు. భర్త పిల్లలను చూసుకోవడమే భాగ్యం అనుకుంటారు. నా జీవితం అంతా భర్త పిల్లలే, మరి నేను చూసుకోవడం నా బాధ్యత, నా భాగ్యం అనుకుంటారు. చివరికి తమ అస్తిత్వాన్ని కోల్పోతారు. చివరికి తన యొక్క మరి ఉనికిని, అస్తిత్వాన్ని కోల్పోతారు. వివాహితకు కుటుంబం అండగా నిలిస్తే వారు విజయబావుట ఎగరేస్తారు. కానీ ఇక్కడ ఒక చక్కని మాట చెప్పారు. ఆ వివాహితకు అంటే ఆ పెండ్లైనటువంటి ఆ మహిళకు, ఆ స్త్రీకి కానీ కుటుంబం కానీ అండగా నిలిస్తే వారు ఎన్నో విజయాలు సాధిస్తారు, విజయ బావుటాలు ఎగరేస్తారు.
స్త్రీలు ఆత్మాభిమానాన్ని పెంపొందించుకోవాలి అని తెలియజేయడము ఈ పాఠం యొక్క ఉద్దేశము. ఈ పాఠం యొక్క ఉద్దేశం ప్రధానంగా ఏంటంటే స్త్రీలు ఆత్మాభిమానాన్ని పెంపొందించుకోవాలని తెలియచేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశము. కుటుంబంలో కానీ భర్త కానీ కుటుంబ సభ్యులు కానీ ఆ మహిళకు తోడ్పాటును వెనకాల అందిస్తే మాత్రం వారు ఎన్నో విజయాలు ఖచ్చితంగా సాధిస్తారు. అది భర్త యొక్క సహకారము, కుటుంబ సభ్యుల యొక్క సహకారం ప్రధానంగా ఉండాలని ఈ పాఠము తెలియచేస్తుంది. ఈ పాఠములో ప్రవేశిక చూద్దాం. వివాహమైన స్త్రీ తన చదువును, సృజనాత్మక నైపుణ్యాలను పక్కన పెట్టవలసి వస్తుంది. వివాహమైనటువంటి స్త్రీ అంటండి తన చదువును, అలాగే తనకెంతో టాలెంట్ ఉంటుంది, సృజనాత్మకత అంటే క్రియేటివిటీ స్కిల్స్ ఉంటాయి, ఎన్నో నైపుణ్యాలు ఉంటాయి స్త్రీలో. వివాహమైనటువంటి స్త్రీ తన చదువును, తన యొక్క సృజనాత్మకత నైపుణ్యాలను పక్కన పెట్టవలసి వస్తుందంట. యంత్రముల విసుగు విరామము లేకుండా పనిచేస్తున్న క్రమంలో తనకు పేరు ఉందన్న సంగతి కూడా మర్చిపోతుంది. ఇంటి పనిలో మునిగి స్వీయ చైతన్యాన్ని, ఆత్మగౌరవాన్ని కోల్పోవడంలోని అనౌచిత్యాన్ని ఈ కథ ద్వారా తెలుసుకుందాం. యంత్రముల విసుగు విరామం లేకుండా పనిచేస్తూనే ఉంటుంది క్రమం తప్పకుండా స్త్రీ ఆ కుటుంబం కోసం. అలాంటి సందర్భంలోనంట ఈ పాఠంలో ఉన్నటువంటి ఒక స్త్రీ చివరికి తన పేరు కూడా మర్చిపోయిందంట. అంటే ఆ కుటుంబ భారములో, ఆ కుటుంబ బరువు మోయడంలో చివరికి తన పేరును కూడా మర్చిపోయే స్థితిలోకి వెళ్ళిపోయింది. ఇంటి పనిలో మునిగి స్వీయ చైతన్యాన్ని, ఆత్మగౌరవాన్ని కోల్పోవడంలోని అనౌచిత్యాన్ని కూడా ఈ కథలో మనం తెలుసుకుంటాము. ఎంతోమంది స్త్రీలు ఉన్నారండి. ఇది వాస్తవ జీవితానికి చాలా దగ్గరగా ఉంటుంది. భర్త సహకారంతో ఎన్నో విజయాలు సాధించినటువంటి స్త్రీలు ఉన్నారు. కుటుంబం అండగా నిలిస్తే విజయ బావుటాలు ఎగరేసినటువంటి మహిళా మణులున్నారు. కుటుంబ బాధ్యతల్లో పడిపోయి చివరికి తన పేరే మర్చిపోయినటువంటి మరి ఇలాంటి స్త్రీ కథను కూడా మనం మరి తెలుసుకుందాం. ఈ కథలోకి వెళ్దాం, చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. ప్రక్రియ కథ. తెలుగు సాహిత్యంలో కథ ఒక ప్రధాన ప్రక్రియ. వ్యక్తి జీవితంలో ఎదురయ్యే సంఘటనలను వివిధ పాత్రల ద్వారా గొప్ప శిల్ప నైపుణ్యంతో గుండెకు హత్తుకునేలా చెప్పే వచన రచనే కథ. ప్రస్తుతం కథ, కథానిక అనే రెండు పదాలను ఒకే అర్థములో వాడుతున్నాము. ఎందరో రచయితలు తమ కథల ద్వారా తెలుగు సాహిత్యాన్ని పరిపుష్టం చేస్తున్నారు. ఎంతోమంది కవులు ఎన్నో కథల ద్వారా తెలుగు సాహిత్యాన్ని పరిపుష్టం చేస్తున్నారంటే ఎంతో బలాన్ని చేకూరుస్తున్నారు. ఇక్కడ చూడండి, తెలుగు సాహిత్యంలో కథ అనేది కూడా ఒక ప్రక్రియ. ఎన్నో కవితా ప్రక్రియలు, ఎన్నో సాహిత్య ప్రక్రియలు మన తెలుగులో ఉన్నాయి. అందులో ఈ కథ అనేది కూడా ఒక ప్రక్రియ.
దీని యొక్క ముఖ్యమైన అంశాలు: వ్యక్తి జీవితంలో ఎదురయ్యే సంఘటనలను వివిధ పాత్రల ద్వారా గొప్ప శిల్ప నైపుణ్యంతో గుండుకు హత్తుకునేలా చెప్పే వచన రచనను ఏమంటారని ఇక్కడ ప్రశ్న అడుగుతాడు. ఇది వచన రచన. అంతేకాదు, జీవితంలో ఎదురయ్యే సంఘటనలను వివిధ పాత్రల ద్వారా వివరిస్తుంది. తర్వాత ప్రస్తుతం కథ, కథానిక అనేవి పర్యాయ పదాలుగా ఒకే అర్థంలో వాడుతున్నాము. మనం దీన్నే ఇంగ్లీష్లో స్టోరీ, షార్ట్ స్టోరీ అనేటువంటి పదాలను ఉపయోగిస్తున్నాం. అంటే కథ, కథానికను ఆంగ్లంలో స్టోరీ, షార్ట్ స్టోరీ అనేటువంటి పదాలను ఉపయోగిస్తున్నాం. కాబట్టి ఎందరో రచయితలు తమ కథల ద్వారా తెలుగు సాహిత్యాన్ని పరిపుష్టం చేస్తున్నారు. ఇందులో గుర్తించుకోవాల్సింది ఏంటంటే ఇది వచన ప్రక్రియ, జీవితంలో ఎదురయ్యే సంఘటనలను వివిధ పాత్రల ద్వారా వివరిస్తుంది. కథా, కథానిక అనే ప్రక్రియ పర్యాయ పదాలుగా వాడుతున్నాము. రైట్, ఈ కథలోకి వెళదాము. ఈ కథ ఎవరు రాశారండి? ఇల్లలకగానే అనేటువంటి కథని పి సత్యవతి గారు రాయడం జరిగింది. చాలా చక్కగా ఆమె ఎంతో గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి స్త్రీ. ఎందుకంటే స్త్రీలను దగ్గరగా చూస్తూ స్త్రీల పడుతున్నటువంటి మరి అంశాలను ఆమె కథారూపంలో వస్తువుగా తీసుకోవడం జరిగింది. ఓకేనా? ఈమె రచయిత్రి పి సత్యవతి గారు. జననము 12 జూలై 1940. పి సత్యవతి గారి యొక్క కాలము 12 జూలై 1940వ సంవత్సరంలో ఆమె జన్మించారు. ఈమె గురించి పూర్తిగా తెలుసుకుందాం. మరి పోటీ పరీక్షల అభ్యర్థులు మరి ఈ అంశాలన్నీ పూర్తిగా నేర్చుకోవాలి. ఓకేనా? పి సత్యవతి గుంటూరు జిల్లా కొలకలూరులో జన్మించారు. పి సత్యవతి గారు గుంటూరు జిల్లా కొలకలూరులో జన్మించారు. కొలకలూరులో జన్మించారు. చూడండి, ఆంధ్ర విశ్వవిద్యాలయం అంటే మనం ఏయు అంటాం, ఆంధ్ర యూనివర్సిటీ. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి ఆంగ్ల సాహిత్యంలో ఎంఏ పట్టభద్రులయ్యారు. ఈమె ఆంగ్ల అధ్యాపకురాలండి. ఆంగ్ల సాహిత్యంలో ఎంఏ, మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ ఎంఏలో ఇంగ్లీష్లో చదివారు. ఆంగ్ల అధ్యాపకురాలుగా పనిచేసి పదవీ విరమణ చేశారు. చాలామంది అనుకుంటారు అభ్యర్థులు, ఈ పి సత్యవతి గారు తెలుగు ఉపాధ్యాయురాలు అని, అందుకని ఇన్ని రచనలు చేశారు అనుకుంటారు. తెలుగు పట్ల మమకారం ఉంటే, తెలుగు భాష పట్ల, తెలుగు సాహిత్యం పట్ల అభిరుచి ఉంటే తెలుగులో అనేకమైనటువంటి సాహిత్య ప్రక్రియలో సృజనాత్మకత నైపుణ్యాన్ని సాధించవచ్చు అనేటువంటి ఉదాహరణగా ఈమెని చెప్పవచ్చు.
ఆంగ్ల ఉపాధ్యాయురాలైనప్పటికీ, ఆంగ్ల అధ్యాపకురాలైనప్పటికీ కూడా ఆమె తెలుగులో ఎంతో ప్రావీణ్యాన్ని సాధించినటువంటి రచయిత్రి. ఆమె ఎన్నో కథలు రాశారంట, నవలలు రాశారు, సాహిత్య సమీక్ష వ్యాసాలు రాశారు. అంతేకాదు అనువాదాలు కూడా చేశారు. ఆంగ్లంలో ఉన్న గ్రంథాలను తెలుగులోకి కూడా అనువాదము చేయడం జరిగింది, ట్రాన్స్లేషన్ కూడా చేశారు. ఏ ప్రక్రియలో రాసిన స్త్రీ జీవితమే ప్రధానంగా సుమారు 70 కథలు రాశారంట. ఏ ప్రక్రియ అయినా, ఏ ప్రక్రియలో అంటే కథ కానీ, విమర్శనా వ్యాసం కానీ, నవలలు కానీ, లేకపోతే సమీక్షా వ్యాసాలు కానీ, అనువాదాలు కానీ ఏవైనా సరే స్త్రీ జీవితమే ప్రధానంగా సుమారు 70 కథలు రచనలు చేశారు. గుర్తుపెట్టుకోండి, ప్రక్రియ ఏదైనా సరే స్త్రీ జీవితమే ప్రధానంగా రచనలు చేసిన రచయిత ఎవరని అడిగితే పి సత్యవతి గారు. అంటే ఆ లోతైన అంశాలు కూడా అభ్యర్థులు మరి గమనిస్తూ చదవాలి. సత్యవతి కథలు, ఆమె రాసినటువంటి గ్రంథాలు చూడండి. సత్యవతి కథలు అంటే ఆమె పేరు మీదే కథాస్రవంతి రాసుకున్నారు. అంటే సత్యవతి కథలు, సత్యవతి కథలు, ఇల్లలకగానే, మత్తు నగరి, మెలకువ, రాగభూపాలం మొదలైన కథా సంపుటాలను రాయడం జరిగింది. చూడండి, ఆమె రాసినటువంటి కథా సంపుటాలు ఏంటండి? సత్యవతి కథలు, ఇల్లలకగానే, మత్తు నగరి, మెలకువ, రాగభూపాలం మొదలైన కథా సంపుటాలు. రాగభూపాలం ఇవి కథా సంపుటాలు. అంటే ఉదాహరణ సత్యవతి కథలు ఉందనుకోండి, అదొక సంపుటం. ఇల్లలకగానే ఇది ఒక సంపుటం, అంటే అదొక గ్రంథం అండి. ఆ యొక్క గ్రంథంలో అనేకమైన కథలు కూడా ఉంటాయి, ఎక్కువ కథలు ఉంటాయి కాబట్టి దాన్ని ఒక సంపుటంగా తీసుకొస్తారు. అంటే ఇదొక కథ, ఇదొక కథ కాదు, ఇవన్నీ కూడా కథా సంపుటాలు. ఆమె మొత్తం సుమారు కథలు ఎన్ని రాశారంటే 70 కథలు. ఈ 70 కథలు ఈ యొక్క కథా సంపుటాల్లో మిళితమై ఉంటాయి. కాబట్టి సత్యవతి కథలు, ఇల్లలకగానే, మత్తునగరి, మెలకువ, రాగభూపాలం అనేవి ఏంటి అని అడిగితే కథా సంపుట ప్రక్రియలు. తర్వాత పడుచుదనం, రైలు బండి, గొడుగు, ఆ తప్పు నీది కాదు మొదలైన నవలలు రాశారు. ఇక్కడ 4 నవలల పేర్లు గుర్తుపెట్టుకోవాలి. పడుచుదనం, రైలు బండి, గొడుగు, ఆ తప్పు నీది కాదు. ఈ 4 గ్రంథాలు ఏంటంటే నవలా ప్రక్రియకి చెందినటువంటి గ్రంథాలు. రైట్. ఉర్దూ రచయిత్రి ఇస్మత్ చుగ్దాయి, ఉర్దూ రచయిత్రి ఇస్మత్ చుక్తాయి కథలను తెలుగు అనువాదము చేశారు. చెప్పారండి, తెలుగులో కూడా మరి ఎవరి కథలను అనువాదం చేసి తెలుగులోకి రాసిందంటే ఇస్మత్ చుక్తాయి కథలను తెలుగు అనువాదం చేశారు. ఇదొక మంచి ప్రశ్న గుర్తుపెట్టుకోవాలి. తర్వాత చూడండి, చాసో స్ఫూర్తి పురస్కారాన్ని పొందారు. చాసో అంటే చాగంటి సోమయాజులు, ఆయన ప్రముఖ కథా రచయితలు.
చాలా గొప్ప కవి తెలుగులో. ఆయన పేరే చాసో. చాసో అంటే చాగంటి సోమయాజులు. కాబట్టి చాసో స్ఫూర్తి పురస్కారాన్ని పొందారు. తెలుగు విశ్వవిద్యాలయ విశిష్ట పురస్కారం పొందారు. తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కళారత్న ఉగాది పురస్కారం వంటివెన్నో పొందారు. ప్రస్తుత పాఠ్యాంశము సత్యవతి కథలు అనేటువంటి కథా సంపుటంలో నుంచి ఈ పాఠాన్ని స్వీకరించడం జరిగింది. ఏంటి సార్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఆమె మరి కళారత్న ఉగాది పురస్కారాన్ని కూడా పొందారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్రస్తుతం ఈ పాఠ్యాంశం దేని నుంచి గ్రహించబడిందంటే సత్యవతి కథలు అనే కథా సంపుటలో నుంచి ఈ పాఠ్యాంశాన్ని తీసుకోవడం జరిగింది. ఇది రచయిత పరిచయం. మరి ఆమె రాసినటువంటి ఇల్లలకగానే కథా ప్రక్రియని మనం చెప్పుకుందాం చూడండి.